ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. ప్రతి సంవత్సరం నవంబర్ 7న నేషనల్ క్యాన్సర్ డేగా జరుపుకుంటున్నాం. ప్రసిద్ధ శాస్త్రవేత్త అయినటువంటి మేడం క్యూరీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని క్యాన్సర్పై అవగాహన పెంచుకోవడానికి ఈరోజు ఉద్దేశించబడింది. క్యాన్సర్పై అవగాహన పెంచుకోవడానికి, క్యాన్సర్పై ఉన్నటువంటి అపోహలు తొలగించుకోవడానికి మనతో పాటు ఈరోజు ఉన్నారు ప్రముఖ ఆంకాలజిస్ట్ డాక్టర్ పనస అరవింద్ గారు. వారు క్యాన్సర్ ట్రీట్మెంట్లో కొన్ని సంవత్సరాలుగా ప్రజలకు సేవలు అందిస్తున్నారు. వారిని అడిగి క్యాన్సర్పై అవగాహన కల్పించుకొని క్యాన్సర్ పట్ల జాగ్రత్తతో వ్యవహరిద్దాం. డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ముందుగా అసలు క్యాన్సర్ అంటే ఏంటి? సాధారణ పరిభాషలో చెప్పాలంటే జనరల్గా అందరూ అనుకునేది క్యాన్సర్ గడ్డలు అని అనుకుంటారు. గడ్డలన్నీ క్యాన్సరేనా? అసలు క్యాన్సర్ అంటే దానికి ఒక నిర్దిష్టమైన ప్రామాణికత ఏమైనా ఉందా?
క్యాన్సర్ అనేది మన బాడీలో ఉండే కొన్ని కణాలు నియంత్రణ లేకుండా పెరిగిపోవడం వల్ల క్యాన్సర్ లాగా మారుతాయి. అలా అని చెప్పి అన్ని కణాలు అలా క్యాన్సర్ లాగా మారవు. మన బాడీ కణాలతో తయారవుతుంది. ఆ కణాలు డ్యామేజ్ అవుతున్న కొద్దీ రిపేర్ అవుతుంటుంది, మన బాడీ రిపేర్ చేస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైనా మన బాడీ రిపేర్ చేసే శక్తి దాటిపోయినప్పుడు ఆ కణాలు నియంత్రణ లేకుండా పెరిగిపోతూ ఉంటాయి. అవి క్యాన్సర్ లాగా మారే ఛాన్స్ ఉంటాయి. ఆ కణాలు చాలా వరకు గడ్డలాగా మారుతాయి. వాటిని మనం కంతి అంటాము. ఆ కంతి శరీరంలో ఎక్కడైనా రావచ్చు. తల నుంచి కాలు గోటి వరకు ఎక్కడైనా ఈ కంతి అనేది వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కానీ చాలా ఎక్కువగా చాలామందిలో వచ్చేటి ఏంటి అంటే ఆడవాళ్ళలో గర్భసంచి ముఖద్వార క్యాన్సర్లు, రొమ్ము క్యాన్సర్లు, మగవాళ్ళల్లో నోటి క్యాన్సర్లు, గొంతు క్యాన్సర్లు, ఊపిరితిత్తుల క్యాన్సర్లు, పేగు క్యాన్సర్లు, ప్రోస్టేట్ క్యాన్సర్లు ఉంటాయి. ఈ క్యాన్సర్లు ఎందువలన వస్తాయి? క్యాన్సర్ పలానా కారణం చేత వస్తాయని 100% మనకు ఎక్కడ సరైన కారణం లేదు. కానీ కొన్ని కారణాలు, వాటిని రిస్క్ ఫ్యాక్టర్స్ అంటారు. అంటే ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉన్నది. ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే జనరల్ కొందరికి జెనెటికల్ అంటారు. ఈ జెనెటికల్గా వచ్చే cancers, family history of cancers అంటే ఆడవాళ్ళలో రొమ్ము క్యాన్సర్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఫ్యామిలీస్లో వాళ్ళ మదర్కి ఉంటే వాళ్ళ పిల్లలకి వచ్చే ఛాన్స్ ఇవి చాలా తక్కువ, ఓన్లీ 10 నుంచి 15% మాత్రమే. జనరల్గా రిస్క్ ఫ్యాక్టర్స్ ఇంకా ఏముంటాయి? ఈ 15% ఓన్లీ జెనెటికల్గా. ఇంకా రిస్క్ ఫ్యాక్టర్స్ ఏముంటాయంటే మనం రెగ్యులర్గా మన అనారోగ్యకరమైన జీవనము, పొగాకు, చెడు అలవాట్లు వంటివి, ప్లస్ ఒబేసిటీ, అధిక బరువు. ఇవి కాకుండా ఇంకేం ఉండొచ్చు అంటే వైరల్ ఇన్ఫెక్షన్స్. ఇవి చాలామందికి తెలియదు. Hepatitis B virus, hepatitis B and HPV virus, hepatitis C వైరస్లు.
ఇప్పుడు శరీరం పైన గడ్డలైతే ఇది క్యాన్సరా కాదనేది మనకి వెరిఫికేషన్ ద్వారా చేసుకోవచ్చు. శరీరం లోపల అయ్యే వాటిని ఎట్లా గుర్తించాలి మరి?
చాలా క్యాన్సర్లు తెలుసుకునే లోపలనే చివరి దశకు వచ్చేస్తాయి చాలామంది పేషెంట్స్కి. అవి ముందుగా తెలుసుకోవాలి అంటే కొన్ని రకాల క్యాన్సర్కి, ఎస్పెషల్లీ రొమ్ము క్యాన్సర్కి, గర్భసంచి ముఖద్వార క్యాన్సర్స్కి అండ్ కోలాన్ క్యాన్సర్స్కి ఇప్పుడు కొద్దిగా స్క్రీనింగ్ అనే పరీక్ష ఉన్నది. స్క్రీనింగ్ అంటే ఏంటంటే క్యాన్సర్ లక్షణాలు లేనప్పుడు నార్మల్ పాపులేషన్కి మనం స్క్రీనింగ్ అనేది చేస్తాం. అంటే టెస్ట్లు, ఇప్పుడు గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ పేషెంట్స్కి ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది ఉంటుంది. సో అది జనరల్ 45 ఇయర్స్ దాటిన ఫీమేల్స్ పేషెంట్స్ అందరికీ ప్రతి సంవత్సరం ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది చేయించుకోవాలి. దాని ద్వారా గర్భసంచి ముఖద్వార క్యాన్సర్లు ముందు దశలోనే తెలుసుకోవచ్చు, రాకముందే వచ్చిన తర్వాత మొదటి దశలోనే తెలుసుకునే ఛాన్స్ ఉంటుంది. అలాగే రొమ్ము క్యాన్సర్స్కి మ్యామోగ్రామ్ టెస్ట్ అని ఉంటుంది. మ్యామోగ్రామ్ టెస్ట్ 40 ఏళ్ళు దాటిన తర్వాత ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ప్రతి ఒక్క ఆడవాళ్ళు చేయించుకోవాలి. ఈ ఫ్యామిలీ హిస్టరీ అంటే ఫ్యామిలీలో ఎవరికన్నా క్యాన్సర్ ఉంది అని వచ్చింది అనుకోండి, వాళ్ళు 30 ఏళ్ళు అంటే 30 ఏళ్ళు లేదా క్యాన్సర్ నిర్ధారణ రోగుల యొక్క 10 సంవత్సరాల ముందు నుంచి ప్రతి సంవత్సరం మ్యామోగ్రామ్ టెస్ట్ చేయించుకోవాలి.
అంటే ఫ్యామిలీలో ఎవరికైనా 45-50 ఏళ్ళ టైంలో క్యాన్సర్ డిటెక్ట్ అయితే ఆ జనరేషన్లో ఉన్న వాళ్ళు ఒక 10 సంవత్సరాల ముందే, అంటే మన ఫ్యామిలీలో మదర్స్కి వాళ్ళకి 50 ఇయర్స్ ఉంటే వీళ్ళు 40 ఇయర్స్కే చెకప్ చేయించుకోవాలంటారు.
అవునండి,
దానివల్ల ముందుగానే గుర్తించవచ్చు.
ముందుగానే గుర్తించవచ్చు.
మామూలుగా శరీరం మీద ఉండే ఈ కణతులు, గడ్డలు చాలా రకాలుగా ఉంటాయి కదా. ఏ గడ్డల్ని మనం క్యాన్సర్ గడ్డలుగా మనం జనరల్గా టెస్ట్ చేయకుండానే చెప్పొచ్చు?
దాదాపు శరీరంలో వచ్చే గడ్డలు 70 నుంచి 80% క్యాన్సర్ గడ్డలు కావు. వాటిని బినైన్ అని అంటారు. చాలా వరకు ఓన్లీ 20 నుంచి 30% గడ్డలే క్యాన్సర్ లాగా ఉండొచ్చు. చాలా క్యాన్సర్ కంతులు మొదటగా నొప్పి ఉండవు, పెరిగి చాలా అడ్వాన్స్ స్టేజ్కి వచ్చినప్పుడే నొప్పి స్టార్ట్ అవుతాయి. బట్ చాలా కంతులు నొప్పితో వచ్చే కంతులు ఉంటాయి స్టార్టింగే. అవి చాలా వరకు చీముగడ్డలు లేదా నార్మల్ కంతులు లాంటివి ఉంటాయి. ప్లస్ ఎస్పెషల్లీ రొమ్ము క్యాన్సర్స్, రొమ్ము క్యాన్సర్లో యంగ్ ఫీమేల్స్లో చాలా వరకు చాలామందిలో కంతులు ఉంటాయి, నొప్పి లేకుండా ఉంటాయి అవి కూడా. కానీ అవి దాదాపు 80% క్యాన్సర్లు కావు. ఎందుకంటే వాటిని ఫైబ్రో అడినోమాస్ అంటారు. ఏజ్ 45 ఇయర్స్ దాటిన తర్వాత కొత్త కంతులు స్టార్ట్ అయ్యి నొప్పి లేకుండా ఉన్నాయి అంటే అవి క్యాన్సర్ లాగా మారే ఛాన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇలా ముందుగానే తెలుసుకోవాలంటే ఏం చేయాలంటే 25 ఏళ్ళు దాటిన తర్వాత ప్రతి ఆడవారు బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటారు. బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటే నెలసరి అయిపోయిన తర్వాత 5 నుంచి 7 రోజుల తర్వాత వాళ్ళు అద్దం ముందు వాళ్ళ స్తనాన్ని పామ్ ఫ్లాట్ హ్యాండ్తో క్లాక్ వైజ్గా టెస్ట్ చేసుకోవాలి. ఆ క్లాక్ వైజ్ టెస్ట్లో ఎటువంటి కంతి ఏమైనా కనిపిస్తే టెన్షన్ పడకుండా, ప్యానిక్ అవ్వకుండా టెస్ట్ మ్యామోగ్రామ్ టెస్ట్కి వెళ్ళొచ్చు. చాలా వరకు ఆ కంతి 70 నుంచి 80% క్యాన్సర్ కాదు, ఏవో 20% మాత్రమే క్యాన్సర్ అయ్యే ఛాన్స్ ఉంది. ప్లస్ క్యాన్సర్లు ఈ కంతులే కాకుండా అప్పుడప్పుడు పైన పుండులా మారుతాయి, నాన్ హీలింగ్ అల్సర్స్ అంటారు వాటిని. నాన్ హీలింగ్ అల్సర్స్ బాడీలో ఎక్కడ ఉన్నా, అంటే చాలా రోజుల నుంచి ఉన్న పుండు మానట్లేదు, అవి క్యాన్సర్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటాయి. సో వాటిని టెస్ట్ చేయించుకోవాలి. ఆ టెస్ట్ ఈ కంతులైనా ఈ వీటినైనా ఎలా టెస్ట్ చేయించుకోవాలంటే వాటికి బయాప్సీ అనే టెస్ట్ ఉంటుంది. బయాప్సీ అంటే ఆ కంతి నుంచి చిన్న ముక్క తీసుకొని ల్యాబ్కు పంపిస్తారు, హిస్టోపాథాలజీ ల్యాబ్కు పంపిస్తారు. ఆ ల్యాబ్లో మనకు అది క్యాన్సరా కాదా అని తెలుస్తుంది.
అయితే డాక్టర్ గారు, మామూలుగా మనం తెలంగాణ ప్రాంతంలో మనం చూస్తున్న కాలంలో క్యాన్సర్ కేసులు ఎక్కువ పెరుగుతున్నాయి. అయితే మన ప్రాంతంలో ఎక్కువగా వచ్చేటువంటి క్యాన్సర్లు ఏంటి? మీరు ఎక్కువగా చూస్తున్న క్యాన్సర్ కేసులు ఏ రకానికి చెందినవి?
మన తెలంగాణ ప్రాంతంలో ఇప్పుడు ఇన్సిడెన్స్ క్యాన్సర్ ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం 40,000 నుంచి 45,000 కొత్త క్యాన్సర్ కేసులు రిజిస్టర్ అవుతున్నాయి. మన తెలంగాణలో చాలా ఎక్కువగా వచ్చే క్యాన్సర్లు మగవాళ్ళల్లో నోటి క్యాన్సర్లు, ఊపిరితిత్తుల క్యాన్సర్లు, స్టమక్ పొట్ట క్యాన్సర్లు వస్తున్నాయి ఇప్పుడు. వీటన్నిటికీ కారణాలు పొగాకు నమలడము, పొగాకు పీల్చుకోవడము. ఇవే కాకుండా స్పైసీ ఫుడ్స్, అధికంగా స్పైసీ కారం వస్తువులు తినడం వల్ల నోటి, గొంతు అండ్ పొట్ట సంబంధించిన క్యాన్సర్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అది కాకుండా తంబాకు నమలడం వల్ల నోటి క్యాన్సర్లు చాలా ఎక్కువగా వస్తున్నాయి ఈ మధ్యలో. చాలామందికి నోటి క్యాన్సర్లు అనేది చాలా కామన్ అయిపోయింది మన తెలంగాణలో. ఇంకా ఆడవాళ్ళలో గర్భసంచి ముఖద్వార క్యాన్సర్లు అండ్ రొమ్ము క్యాన్సర్లు సర్వసాధారణం అయిపోయింది ఇప్పట్లో. ఇవి క్యాన్సర్లను అవాయిడ్ చేయాలి అంటే చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. ప్లస్ ముందుగా తెలుసుకునే స్క్రీనింగ్ పద్ధతులు ఉన్నాయి. రొమ్ము క్యాన్సర్కి, గర్భసంచి ముఖద్వార క్యాన్సర్కి ముందు దశలో తెలుసుకుంటే కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు మనం.
అయితే మరి గతంలో మనం చూసినట్లయితే క్యాన్సర్ పేషెంటు అంటే లక్షల్లో ఒకరు, చాలా రేర్, క్యాన్సర్ వచ్చిందంటే చనిపోతాడు అన్నట్టుగానే ఉండేది. ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్లు పెరుగుతున్నారు. అది మారుతున్న టెక్నాలజీ కారణంగా కావచ్చు, అలాగే మనం తినే పదార్థాల వల్ల కావచ్చు. ఈ పేషెంట్లు పెరుగుతున్న విధంగానే క్యాన్సర్ ట్రీట్మెంట్ కూడా అలాగే అభివృద్ధి చెందిందా? ఇప్పుడు ఎంతమంది సర్వైవ్ అవ్వగలుగుతున్నారు క్యాన్సర్ ట్రీట్మెంట్ వల్ల?
క్యాన్సర్ ట్రీట్మెంట్లో 3 రకాల ట్రీట్మెంట్లు ఉంటాయి: సర్జరీ, కీమోథెరపీ, రేడియోథెరపీ. మొదటి దశలో 1-2 దశలో వచ్చిన పేషెంట్స్కి సర్జరీ అనేది పాసిబుల్ అవుతుంది. మూడో దశలో వచ్చిన పేషెంట్స్కి ఫస్ట్ సర్జరీ చేయడం కొంచెం కష్టతరం ఉండొచ్చు. వాళ్ళకు కీమోథెరపీ లేదా రేడియోథెరపీ ఇచ్చి కొంచెం వాటికి సైజు తగ్గిన తర్వాత సర్జరీ చేయడం అనేది పాసిబుల్ అవుతుంది. నాలుగో దశ క్యాన్సర్ పేషెంట్స్కి క్యూర్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ.
వాళ్ళని వాళ్ళ లైఫ్ స్పాన్ పెంచడానికి మనం ట్రీట్మెంట్ అనేది కీమోథెరపీ, రేడియోథెరపీ ద్వారా ఇస్తారు. ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నిక్స్ ద్వారా చాలా వరకు కీమోథెరపీ అయినా రేడియోథెరపీ ద్వారా అయినా ఇంతకుముందు ఉన్నంత సైడ్ ఎఫెక్ట్స్, క్యాన్సర్ ట్రీట్మెంట్ వల్ల పేషెంట్ వీక్ అయ్యి సీరియస్ అయ్యి చనిపోవడం అనేది చాలా వరకు తగ్గింది. పేషెంట్ అడిక్వేట్గా న్యూట్రిషన్ తీసుకొని రెగ్యులర్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఫాలో అవుతే చాలా వరకు చాలా క్యాన్సర్లు తగ్గించవచ్చు. ఎస్పెషల్గా ఫస్ట్ 3 దశల్లో ఉన్న క్యాన్సర్లు చాలామందిలో తగ్గిపోతున్నాయి. స్టేజ్ 1లో డిటెక్ట్ అవుతే ఆల్మోస్ట్ 95% క్యూర్ రేట్ ఉంటుంది. స్టేజ్ 2లో మనకు డిటెక్ట్ అవుతే 70 to 80% cure rate ఉంటుంది. స్టేజ్ 3లో డిటెక్ట్ అవుతే 40 to 60% cure rate ఉంటుంది, కంప్లీట్ క్యూర్ రేట్. స్టేజ్ 4లో ఓన్లీ ఫ్యూ పర్సెంట్, 10 to 15% మాత్రమే ఉంటుంది. బట్ స్టేజ్ 4లో ఉన్న పేషెంట్స్ కూడా ఇప్పుడు చాలా వరకు ఉన్న మనకు అడ్వాన్స్ టెక్నిక్స్ ద్వారా వాళ్ళ కీమోథెరపీ, రేడియోథెరపీ అండ్ లేటెస్ట్గా వచ్చిన టార్గెటెడ్ థెరపీ అండ్ ఇమ్యూనోథెరపీ ద్వారా చాలా వరకు వాళ్ళ లైఫ్ స్పాన్ అనేది పెరుగుతున్నది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ నార్మల్ జీవితం గడపగలుగుతున్నారు.
డాక్టర్, మీరు చెప్పిన దాంట్లో కీమోథెరపీ కూడా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇప్పుడు బాగానే ఉందంటున్నారు. గతంలో విన్నది ఏంటంటే చాలామంది పేషెంట్లు కీమోథెరపీ అనేది చాలా పెయిన్ఫుల్, ఆ నొప్పి భరించడం కంటే క్యాన్సర్తో చనిపోవడమే మేలు అనుకునే పేషెంట్లు కూడా ఉన్నారని విన్నాను. ఎంతవరకు నిజం ఇది?
గతంలో కీమోథెరపీకి ఇప్పటి కీమోథెరపీకి తేడా ఏమైంది?
రోజు పెయిన్ఫుల్గా ఇంజెక్షన్స్ అవి తీసుకోవడం కంటే ఇట్లే పోనీ అనుకున్న, అంటే ఎడ్యుకేటెడ్ కాదు, నార్మల్ పీపుల్. సో ఇప్పుడు ఆ పరిస్థితి మారిందా? అది నిజమేనా? అంత పెయిన్ఫుల్గా ఉంటుందా కీమోథెరపీ అనేది నా క్వశ్చన్.
ఇది చాలామందికి ఉన్న అపోహ అండి. చాలామంది కీమోథెరపీ పెయిన్ఫుల్ అంటారు. చాలా వరకు కీమో ఇచ్చేటప్పుడు ఏవి పెయిన్ఫుల్ ఉండవు. బట్ కీమో ఇచ్చిన తర్వాత ఒక వారం రోజులు కొంతమంది వీక్ అనిపిస్తుంది, బాడీ వీక్ అనిపించడము, ఆకలి కాకపోవడము, కొంతమందికి వాంతులు విరోచనాలు అవ్వడము, ఇలాంటి ఒక వారం రోజులు ఉండే ఛాన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకు వచ్చిన ఆధునిక ట్రీట్మెంట్లో మనం అవన్నిటిని తగ్గించవచ్చు. ప్లస్ వాటికి సంబంధించిన treatment plus adequate nutrition సరిగా తీసుకుంటే కంప్లీట్గా ఆ సైడ్ ఎఫెక్ట్స్ తగ్గుతాయి. తర్వాత కంప్లీట్ కీమోథెరపీ అయిపోయిన తర్వాత క్యాన్సర్ కూడా తగ్గే ఛాన్స్ ఉంటుంది. కీమోథెరపీలు సైకిళ్ళ వారీగా ఇస్తాము. దాదాపు 4 నుంచి 6 సైకిల్స్ కీమోథెరపీ ఉంటుంది. చాలా వరకు కీమోథెరపీ ఎక్కిన ఒక వారం రోజులు చిన్నపాటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఆ సైడ్ ఎఫెక్ట్స్ మనము వాటికి సంబంధించిన మెడికేషన్స్ కరెక్ట్ తీసుకుంటూ, అడిక్వేట్ న్యూట్రిషన్ తీసుకుంటూ కంప్లీట్గా సైకిల్స్ కంప్లీట్ చేసుకుంటే దాదాపు చాలా వరకు కీమోథెరపీలో 70 to 80% పీపుల్కి ఐదర్ పార్షియల్ రెస్పాన్స్ సరిగా తీసుకుంటే చాలామందికి బాగా తగ్గుతున్నది, కొంతమందికి పూర్తిగా కూడా తగ్గిపోతున్నది కీమోథెరపీ వల్ల.
అయితే మరొక విషయం డాక్టర్, ఇప్పుడు మామూలుగా క్యాన్సర్ ట్రీట్మెంట్లో ఏ పద్ధతి అవలంబించినా తగ్గిన తర్వాత, క్యాన్సర్ తగ్గిన తర్వాత మళ్ళీ క్యాన్సర్ రిపీట్ అయ్యే అవకాశం ఉందా? కొత్త క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉంటుందా? అసలు పర్మనెంట్గా ఒకసారి క్యూర్ అయిన తర్వాత మళ్ళీ క్యాన్సర్ రాకుండా అవకాశం ఉందా?
ఎస్ అండి, మంచి క్వశ్చన్. క్యాన్సర్ ఒక్కసారి మన క్యాన్సర్ కణాలు బాడీలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ క్యాన్సర్ ఎలా స్ప్రెడ్ అవుతుంది? జనరల్గా ఏవైనా కంతులు ఉన్న భాగంలోనే ఎక్కువగా డిస్ట్రక్షన్, అంటే అక్కడనే పక్కన కణాలు నాశనం చేస్తూ ఉంటాయి. బట్ క్యాన్సర్ కణాలు అక్కడ పక్కన కణాలు నాశనం చేస్తూ మన రక్తం ద్వారా లేకపోతే పక్కన ఉండే లింఫ్ నోడ్స్ అంటారు, వాటి ద్వారా అయినా సరే వేరే భాగాలకు స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అలా స్ప్రెడ్ అవుతున్న క్యాన్సర్స్ని మనం తగ్గించడం కోసం కీమోథెరపీ అనేది పెట్టుకుంటాం. ఇలా ఇవ్వడం వల్ల కీమోథెరపీ ఇవన్నీ ఆ స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ తగ్గుతుంది. మళ్ళీ తిరగబెట్టే ఛాన్స్ కూడా ఆల్మోస్ట్ ఇప్పించుకున్న తర్వాత తిరగబెట్టే ఛాన్స్ 80% తగ్గుతుంది. స్టిల్ 20% రిస్క్ మనకు క్యాన్సర్ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. సో ఒక్కసారి క్యాన్సర్ వచ్చి తగ్గిపోయిన తర్వాత ఆ పేషెంట్స్ క్యాన్సర్ రాకుండా ఉండడానికి కొన్ని రకమైన మెడికేషన్స్, మెయింటెనెన్స్ థెరపీ అని ఉంటుంది. మెయింటెనెన్స్ థెరపీ వాడుకోవాలి, plus life style modifications, balanced diet, regular exercise and smoking, drinking ఇలాంటి ఎనీ హ్యాబిట్స్ ఉన్నా అవి అవాయిడ్ చేసుకొని రెగ్యులర్గా కంటిన్యూ ట్రీట్మెంట్, రెగ్యులర్ ఫాలోఅప్లో ఉంటే మళ్ళీ రాకుండా చూసుకోవచ్చు, మళ్ళీ వచ్చినా కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు.
ఇక క్యాన్సర్ అనేది అంటువ్యాధా కాదా? ఎందుకంటే క్యాన్సర్ వచ్చిన పేషెంట్లు వాళ్ళ ఆరోగ్య పరిస్థితి చూస్తుంటే చాలా వీక్ అయిపోయి ఫస్ట్ ఉన్న అపీరెన్స్ తర్వాత కనపడదు. సో దాన్ని బట్టి చాలామంది ఏమంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి భయపడుతుంటారు. వాళ్ళతో తిరిగితే, కలిస్తే, మనకు కలిసి తింటే మనకు కూడా వచ్చే అవకాశం భయం ఉంది. ఇది నిజంగా అంటువ్యాధా కాదా? వాళ్ళతో తిరగడం వల్ల, ఉండడం వల్ల మనకి ఎటువంటి సమస్య లేదా?
ఇది 100కి 100% అబద్ధం అండి. క్యాన్సర్ అనేది అంటువ్యాధి కానే కాదు. వాళ్ళతో మనం అందరం ఎలా ఉంటున్నాం వాళ్ళతో కూడా ఉండొచ్చు. వాళ్ళతో ఫుడ్ పంచుకున్నా, తిన్నా, తిరిగినా అసలు క్యాన్సర్ అనేది రాదు, అంటుకోవడం రాదు. క్యాన్సర్ రావడానికి ఒక్కో మనిషికి ఒక్కో కారణం ఉంటుంది. కొంతమందికి ఎందువల్ల క్యాన్సర్ వచ్చిందో కూడా తెలియదు వాళ్ళకి ఎప్పటికీ. క్యాన్సర్ అయితే అంటువ్యాధి అయితే కాదు, ఒకరి నుంచి ఒకరికైతే పాకదు.
మీరు హ్యాపీ. ఈరోజు ప్రజల్లో ఉన్న ఒక ఫ్రస్ట్రేషన్ ఏంటంటే, ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఇది వాడితే క్యాన్సర్ వస్తుంది, అది వాడితే క్యాన్సర్ వస్తుంది, ఇంట్లో స్ప్రేలు, సెంట్లు, ఆఖరికి సోపులు, శానిటైజర్లు ఏవి వాడినా ఏదో ఒక కెమికల్ కారణంగా క్యాన్సర్ వస్తుంది అంటారు. అసలు అన్నిటి వల్ల క్యాన్సర్ వస్తుంది అంటే మరి ఏం వాడాలి? అసలు నిజంగా అన్ని కెమికల్స్ క్యాన్సర్ కారణం అవుతాయా? వేటి వల్ల మనం జాగ్రత్తగా ఉండాలి? కొంచెం క్లియర్గా చెప్తారా?
క్యాన్సర్ పలానా ఫుడ్ వల్లనో పలానా కారణం చేతనో వస్తుందని 100% అయితే దేనివల్ల ప్రూవ్ అవ్వలేదు. మనకు ఇప్పుడు క్యాన్సర్ రావడం చాలా వరకు పెరిగింది. ఈ పెరిగిన దానికి మనం అలాగే మన లైఫ్ స్టైల్ కూడా, సో తీసుకునే ఆహార అలవాట్లు ఇవి కూడా మారుతున్నాయి, వీటి వల్లనే పెరుగుతున్నాయి అనే ఆలోచన ఉంది. అది కొద్ది వరకు కరెక్టే అయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు వచ్చిన టెక్నాలజీ వల్ల చాలా ముందుగా తెలుసుకోగలుగుతున్నాం. అందువల్ల క్యాన్సర్ రోగుల సంఖ్య పెరుగుతున్నది. మనకు ముందు తెలుసుకోవడం వల్ల క్యాన్సర్ రోగుల సంఖ్య పెరుగుతున్నది. ప్లస్ అలాగే కలుషితమైన ఆహారం వల్ల మన ఆరోగ్యం అయితే దెబ్బతింటుంది. ఆరోగ్యం దెబ్బతిందంటే అది క్యాన్సర్కి దారితీసే ఛాన్స్ ఖచ్చితంగా ఉన్నది. జనరల్ క్యాన్సర్ ఎలా అయినా మన బాడీ హీల్ చేసుకోలేని పరిస్థితి దాటిందంటే అది క్యాన్సర్ లాగా మారే ఛాన్స్ ఉంటుంది ఎప్పుడైనా. సో అలానే మనం తీసుకునే కలుషిత ఆహారం వల్ల మనం రెగ్యులర్గా మన బాడీలో ఉన్న కణాలు డ్యామేజ్ అవుతూ ఉన్నాయనుకోండి, అవి హీల్ చేసుకునే ప్రాసెస్ ఎప్పుడైనా ఒక దశ దాటింది అంటే అది క్యాన్సర్ లాగా మారే ఛాన్స్ ఉంది. సో మనం ఖచ్చితంగా ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి, ఆరోగ్యకరమైన అలవాట్లు పాటించాలి. కానీ ఫలానా వీటి వల్ల వస్తుందని చెప్పి 100% మనం దేని గురించి చెప్పలేము.
దాని బదులు మీరు ఏమంటారంటే ఆ కెమికల్స్ వాడే బదులు న్యాచురల్ పద్ధతిలో మనం వాడుకోవడం కొంచెం మంచిదంటారు.
అంతేనండి. న్యాచురల్ కలుషితం లేని ఆహారము, న్యాచురల్గా పండించుకున్న ఆహారము తినడం వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది. మన ఆరోగ్యం బాగుంటే ఇలాంటి క్యాన్సరే కాదు, ఇంకా ఇటువంటి రకమైన గుండె జబ్బులు ఇలాంటి కొన్ని రోగాలు రాకుండా ఉంటాయి.
ఇప్పటి వరకు మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సిన్లు ఏమైనా ఉన్నాయా?
క్యాన్సర్ వ్యాక్సిన్స్ ఇప్పుడు మన మార్కెట్లో గర్భసంచి ముఖద్వార క్యాన్సర్స్కి HPV vaccine ఉంది, హ్యూమన్ పాపిలోమా వైరస్ వ్యాక్సిన్. ఇది 15 నుంచి 20 సంవత్సరాల వయసు ఉన్న యంగ్ బాయ్స్ అండ్ గర్ల్స్ తీసుకుంటే ఫ్యూచర్లో గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ రావడం అనేది తగ్గుతుంది, రాకుండా నివారించగలుగుతాం.
ఇంకా వేరే క్యాన్సర్లకి ఎటువంటి వ్యాక్సిన్లు లేవు
ఇప్పటికైతే మార్కెట్లో ఎటువంటి క్యాన్సర్ వ్యాక్సిన్స్ లేవు. వాటికి సంబంధించిన రీసెర్చ్ అనేది అవుతున్నది. ఇంకా మన ఇండియాలోకైతే ఇంకా ఏవి రాలేవు.
ఇప్పుడు మనకి ప్రభుత్వ పరంగా కావచ్చు, లేకపోతే క్యాన్సర్ ట్రీట్మెంట్ల ఖర్చు ఏమైనా తగ్గిందా? ఎంతవరకు పేషెంట్లు క్యాన్సర్ ట్రీట్మెంట్ని అఫోర్డ్ చేయగలరు?
క్యాన్సర్ ట్రీట్మెంట్లో దాదాపు సర్జరీ, కీమోథెరపీ, రేడియోథెరపీ, ఇప్పుడు కొత్తగా వచ్చిన టార్గెట్ థెరపీ, ఇమ్యూనోథెరపీ అని ఉన్నాయి. వాస్తవంగా కొన్ని వరకు క్యాన్సర్ ట్రీట్మెంట్ కొద్ది వరకు కాస్ట్లీయే. బట్ గవర్నమెంట్ పథకాలు, ఆరోగ్యశ్రీ పథకం ద్వారా చాలా వరకు సర్జరీ, కీమోథెరపీ, రేడియోథెరపీ కంప్లీట్గా ఫ్రీగా అవుతున్నాయి. చాలా లక్షల ట్రీట్మెంట్ కంప్లీట్గా పేషెంట్స్కి ఫ్రీ అవుతున్నది. రేడియోథెరపీ లాంటి కాస్ట్లీ ట్రీట్మెంట్ కూడా ఫ్రీగా అవుతున్నది. మన గవర్నమెంట్ కూడా అడ్వాన్స్డ్ టెక్నిక్స్కి ఇంతకుముందు ఆరోగ్యశ్రీ ఇవ్వకపోతుండే, బట్ ఇప్పుడు అన్నిటికీ ఆరోగ్యశ్రీ వస్తున్నది. ఇప్పుడు క్యాన్సర్ ట్రీట్మెంట్లో టెక్నాలజీ పెరుగుతున్న ప్రకారం కాస్ట్ కూడా పెరుగుతున్నది. కానీ కొన్ని రోజుల తర్వాత మెల్లిగా తగ్గుతుంటుంది. ఈక్విప్మెంట్ అంతటా అవైలబుల్ వచ్చినప్పుడు, ఇప్పుడు రేడియోథెరపీ మెషిన్లు మన దగ్గరలో తక్కువగా అవైలబుల్ ఉన్నాయి, అంతటా అవైలబుల్ వచ్చినప్పుడు వాటి కాస్ట్ మెల్లమెల్లగా తగ్గే ఛాన్స్ ఉన్నది. ప్లస్ ఇప్పుడు చాలా వరకు అడ్వాన్స్డ్ టెక్నిక్స్ కూడా ప్రభుత్వ ఆరోగ్యశ్రీ పథకంలో అందరికీ ఫ్రీ అవుతున్నాయి. రేడియోథెరపీలో అడ్వాన్స్డ్ టెక్నిక్ అయిన IMRT technique కూడా ప్రభుత్వ ఆరోగ్యశ్రీలో ఉచితంగా అవుతున్నది.
మరి చివరిగా డాక్టర్ గారు, క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా మీరు ప్రజలందరికీ క్యాన్సర్ పట్ల అవగాహన కోసం ఏం చెప్తారు?
క్యాన్సర్ అనేది అంటువ్యాధి కాదు. మన రోజువారీ జీవన విధానం మార్చుకోవడం వల్ల, చెడు అలవాట్లకు దూరంగా ఉండడం వల్ల క్యాన్సర్ నివారించవచ్చు. క్యాన్సర్ని కూడా స్క్రీనింగ్ అనే టెస్ట్ల ద్వారా ముందుగా తెలుసుకోవచ్చు. ఒకవేళ క్యాన్సర్ వచ్చినా సరే టెన్షన్ లేకుండా, భయపడకుండా ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా చాలా వరకు క్యాన్సర్లు తగ్గిపోతున్నాయి. కొంతమంది స్టేజ్ 4 క్యాన్సర్ కూడా తగ్గకుండా వాళ్ళ నార్మల్ లైఫ్ స్టైల్ లీడ్ చేయగలుగుతున్నారు. సో టెన్షన్, ప్యానిక్ అవ్వడము, క్యాన్సర్ రాగానే ఏదో జీవితం అయిపోయింది అనే ఆలోచన లేకుండా ట్రీట్మెంట్ రెగ్యులర్గా తీసుకుంటే చాలా వరకు తగ్గిపోతున్నది, మంచి లైఫ్ లీడ్ చేయగలుగుతున్నారు.
విన్నారు కదా, క్యాన్సర్ విషయంలో ఈ కాలంలో మనం భయపడాల్సిన అవసరం లేదు. క్యాన్సర్ని ముందు దశలోనే గుర్తించి ధైర్యంగా ఎదుర్కొని దానితో పోరాడి దాన్ని జయించి ఇప్పటికీ హ్యాపీగా బ్రతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంతోమంది స్ఫూర్తిగాథలు మనకి ఇప్పటికీ అంతర్జాలంలో, ఇంటర్నెట్లో మనకి తెలుస్తూనే ఉన్నాయి. బయట సమాజంలో కూడా చూస్తున్నాం. కాబట్టి క్యాన్సర్ గురించి భయపడకుండా దాని మీద అవగాహన పెంచుకొని ధైర్యంతో దానితో పోరాడి మనం గెలవచ్చు అనే విషయాన్ని డాక్టర్ గారు మనకి చాలా వివరంగా చెప్పారు. ఈరోజు మనకి తమ విలువైన సమయాన్ని వెచ్చించి క్యాన్సర్ పట్ల మనకి మరింత అవగాహన కల్పించడానికి ప్రయత్నించినటువంటి డాక్టర్ అరవింద్ పనస గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను శ్రోతలందరి తరపున. ధన్యవాదాలు డాక్టర్ గారు.
Thank you అండి. Thank you for All India Radio for giving this opportunity to me.